హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నా పెళ్ళికి నేను ఒక కొన్ని శారీస్ అయితే మగ్గం వర్క్ వేయించాను. నా శారీ కలెక్షన్ ఇంకా నా మగ్గం వర్క్లు డిజైనరీ బ్లౌజులు ఎలా ఉన్నాయో చూద్దాం.
ఇది నా ఫస్ట్ మగ్గం వర్క్ వేయించిందంటే ఈ శారీకేనండి. చాలా సింపుల్గా వేయించాను, అప్పట్లో అంతగా తెలియవు అన్నమాట. ఇది చాలా రోజులై వేయించి కూడా, కాకపోతే నా పెళ్ళి టైంకి దీన్ని కుట్టించడం జరిగింది. ప్యారెట్ గ్రీన్కి పింక్ బార్డర్ వచ్చి ఉంటుందండి. శారీ అయితే చాలా బాగుంటుంది. ఇదైతే నేను ఎంగేజ్మెంట్కి అయితే కట్టుకున్నాను. నిజంగా చాలా బాగుంది చీర అయితే. ఇది వర్క్ చూసినా చాలా సింపుల్గా ఉంటుంది వర్క్ కూడా. ఇక ఈ శారీ అయితే చాలా చాలా సింపుల్ అండి. మొత్తం ప్లెయిన్ ఉంటుంది పర్పుల్ కలర్లో. దీనికి లైట్గా మగ్గం వర్క్ వేపించాము. హెవీగా బ్లౌజ్ అంతా కూడా ఏం వేపించలేదు, జస్ట్ ఒక చిన్న నెక్ లైన్కి అయితే ఇచ్చాము అంతే, ఎక్కువైతే వేపించలేదు. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇది ఏం పెద్ద వర్క్ అని అనుకోకండి, నాకైతే బాగా నచ్చి వేయించుకున్నాను. మరీ కుచ్చు కుచ్చుగా అనేవి నాకు పెద్దగా నచ్చవు, అందుకు ఒక రెండింటికి నేను పెద్దగా వేయించాను, మిగతావన్నీ సింపుల్గా వేయించుకున్నాను. ఇప్పుడు చూస్తున్న శారీ అయితే నేను పెళ్లి కూతురుగా ఉన్నప్పుడు కట్టుకున్నాను. అంటే ఇంట్లో పెళ్లి కూతుర్ని చేస్తారు కదండి, మనకి నలుగంతా అయిపోయిన తర్వాత ఇంకా చీర కట్టిస్తారు కదా, అప్పుడైతే ఇది చీర అయితే కట్టుకున్నాను. ఇదైతే సీ గ్రీన్ అండి, చాలా బాగుంటుంది. ఎల్లో వచ్చి ఫస్ట్ టైం ఈ శారీని చూసినప్పుడు నాకేం పెద్ద అనిపించలేదు, ఏంది ఇది తెచ్చారనుకున్నాను. అంటే నా నిర్ణయాలంటూ ఏమీ ఎప్పుడు నేను చూడను. మా అమ్మ ఏ చీర తెచ్చినా అది నాకు ఇష్టమే అనుకుంటా, ఎందుకంటే మా అమ్మ సెలెక్షన్ బాగుంటుంది, మా అమ్మ అక్క వాళ్ళది కాబట్టి నేను వాటిని ఎప్పుడు గౌరవిస్తాను. వాళ్ళు ఏది తెచ్చినా నేను ఓకే అనేస్తాను, కానీ అది వాళ్ళదే కరెక్ట్గా ఉంటుంది నా సెలెక్షన్ కంటే కూడా. ఇక ఈ చీర మొత్తం కూడా చాలా హైలైట్ అయింది నేను పెళ్లి కూతురుగా ఉన్నప్పుడు కట్టినప్పుడు. ఎందుకు ఈ చీర హైలైట్ అయింది అంటే దీని వేసుకున్న డిజైనరీ బ్లౌజ్ అంటే మగ్గం వర్క్ వల్ల, వేయించిన వర్క్ వల్ల అసలు ఆ చీరకే ఒక స్పెషల్ అందం వచ్చిందేమో ఈ వర్క్ వేయడం వల్ల. అందరూ కూడా అడిగారు ఎంత బాగా ఉంది, అందరు కూడా అడ్రస్ తీసుకొని మరి వాళ్ళు కూడా వేయించుకోవడం జరిగింది. నిజంగా ఇది ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా తీసుకున్నాడు ఆయన నాకు. అంటే మాకు ఇవన్నీ వేయించింది నేను కాదండి, మా సిస్టర్ వేయించింది, నేను కట్టుకున్నాను వేసుకున్నాను అంతే. ఆ అమ్మాయి పాపం తిరిగి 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 అట్లా కావాలి ఇట్లా కావాలి అని చెప్పేసి మొత్తం మా అక్కే చేసింది ఇవన్నీ కూడా. నాదంటూ ఏం లేదు, నేను ఒట్టి వేసుకొని గమ్మున నించొని కూర్చోవడమే.
చూస్తున్నా కదా, ఇదైతే మొత్తం కట్ వర్క్ అండి. ఈ బ్లౌజ్ కాస్ట్ కూడా కొంచెం ప్రైజెస్ చాలా రీజనబుల్గా అనిపించాయి నా దగ్గర నాకు ఆయన కాడ. ఇవన్నీ కూడా నేను కడపలో చేయించుకున్నానండి. నా శారీ బ్లౌజెస్ ఆల్మోస్ట్ అన్నీ కూడా నేను ఆయన దగ్గరే వేయించుకున్నాను. కానీ స్టిచ్చింగ్ అయితే ఆయన దగ్గర ఉండదు, ఓన్లీ మగ్గం వర్కే ఉంటుంది. మీకు ఎవరికైనా నచ్చితే కావాలంటే ఖచ్చితంగా చెప్పండి కామెంట్లలో, నేనైతే అడ్రస్ షేర్ చేస్తాను, అంటే అడ్రస్ పెడతాను. నిజంగా ఈ వర్క్ అయితే నిజంగా ఆయన చాలా బాగా వేశాడని చెప్పచ్చు, అసలు అదిరిపోయింది.
ఇవైతే అన్నీ నేను కడపలోనే చేయించుకున్నానండి. నాకు ఎక్కువ
ఇంకా లైటింగ్కి నేను సరిగా చూపించలేకపోతున్నాను, ఎటు తిప్పినా కానీ నాకు లైటింగ్ రావట్లేదు కెమెరాలో, అందుకే ఇది మీకు డిమ్గా కనిపించచ్చేమో.
బ్లౌజ్ అంతా కూడా కట్ వర్క్గా అనిపిస్తుంది. ఇవన్నీ కూడా చాలా శారీకి తగ్గట్టే మ్యాచెస్ చేశారు. మీకు ఇది ఇది నా ఫేవరెట్ అండి చీర చాలా. ఇప్పుడు దీన్ని అయితే ఇప్పుడు ఇంకో చీర దగ్గరికి వెళ్ళిపోదాము. దీన్ని అయితే నీట్గా ప్యాక్ చేసుకోవాలి. న్యూస్ పేపర్లో పెట్టమన్నారు అందరూ.
ఇక ఈ చీర అయితే నేను రిసెప్షన్కి కట్టుకున్నానండి. నేను ఎటువంటి లెహంగాలు ఇవైతే ఏం తీసుకోలేదు. తీసుకోమని నచ్చితే తీసుకోమని మా హస్బెండ్ అయితే అన్నారు పెళ్ళికి ముందు. కానీ నేను అవి ఒకసారే వేస్తాం, తర్వాత లెహంగా నైట్ రిసెప్షన్కి తర్వాత వేయలేము, ఈ చీరలు అయితే వేరే ఫంక్షన్స్కైనా మనం యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి నేను లెహంగాస్ మీద పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు. కాకపోతే కాస్ట్ అయితే ఎక్కువే పడ్డాయండి.
ఇలా వచ్చింది.
ఫార్టీ ఎయిట్ థౌజండ్ పడింది ఇదైతే, దాదాపు ఫిఫ్టీ థౌజండ్ దాకా పడింది.
బ్లౌజ్ ఎలా ఉందో చూడండి.
ఇదే పెద్ద కాస్ట్ అని మీరు అనుకోవచ్చు, నాకు ఎక్కువే కాస్టే ఇది కూడా. ఈ కాస్ట్కే మా ఆయన తరపున వాళ్ళు కొందరు అన్నారు ఇంత పెట్టి కాస్ట్లీ అవసరమా చీరలు అని చెప్పేసి. కానీ మా నేను మాత్రం లేదు, ఉండాలి కదా, పెళ్ళి అనేది ఒక్కసారే వస్తుంది, మళ్ళీ జీవితంలో రాదు లైఫ్లో అనేసి నేను అనుకున్నాను. కాబట్టి మా మా ఆయన కూడా ఏమీ తీసుకోవద్దు చేయొద్దు అని కూడా అనలేదు.
నేను
కాబట్టి నాకు ఓకే నీ మీ ఇష్టం అన్నాడు.
శారీ చూపిస్తున్నాను తక్కువ అనుకోకండి.
అలా మేము తీసుకున్నాము.
చూసారు కదా, ఇది కూడా
మా అమ్మ కూడా ఏముంది ఒకవేళ మీరు పెట్టలేకపోతే మేమే పెట్టుకుంటాం, నేను నా కూతురికి నేను తీపించుకుంటానని చెప్పింది.
చూస్తున్నారు కదా, మొత్తం గోల్డ్.
అలా ఇది వేయించాను. అలాగే దీనికి బ్లౌజ్ చూస్తున్నా, దీనికి కూడా హెవీ వర్క్ అయితే వేపించేసాను. మొత్తం ఫుల్ బ్లౌజ్ అంతా కూడా వర్కే ఉంటుంది, రిబ్బన్ వర్క్ ఉంటుంది, అలాగే శారీకి మ్యాచ్ అయ్యి ఉంటుంది.
బ్లౌజ్ లో చూపించి
ఈ బ్లౌజ్ కూడా డిజైన్ చాలా బాగా వచ్చిందండి. అలాగే ఈ శారీ చూస్తున్నా కదా, ఇదైతే మా అమ్మ వాళ్ళు పెట్టారండి. ఇదైతే నేను పెళ్ళి అయిపోయిన తర్వాత పదహా పదకొండు రోజులు పదే పదహారు రోజుల పండుగ చేస్తారు కదా, ఆ టైంలో ఈ చీర అయితే నేను కట్టుకున్నాను. సారీ చీర అన్నమాట. మా అమ్మ సారీ ఇచ్చి పంపించినప్పుడు ఈ చీర అయితే పెట్టింది. రామా గ్రీన్ అండి, ఫుల్ చాలా బాగుంది చీర అయితే నేను కట్టింటే. నేనని కాదు, కలర్ అనేది చాలా హైలైట్గా ఉండింది అది, అందువల్ల లుక్ అనేది బాగా ఉండింది.
అలాగే చూస్తున్నా కదా, దీనికైతే సింపుల్గా డిజైన్ వేపించామండి, ఎక్కువగా వేపించలేదు. ప్రతి ఒక్క దానికి కుచ్చు కుచ్చుగా ఎందుకు అని చెప్పేసి నేను స్టార్టింగ్లోనే చెప్పాను ఈ మాట, మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి. చాలా సింపుల్గా రౌండ్గా నెక్, ఓన్లీ నెక్కి ముందర వేపించాము అంతే. అలాగే ఈ హ్యాండ్స్ అయితే ఇంకా శారీ బార్డర్ అయితే బాగా పెద్దగా అనిపించింది కాబట్టి ఆ బార్డరే పెట్టేశాము. అందువల్ల లుక్ కూడా అంత హెవీగా అనిపించలేదు, అంత లైట్గా అనిపించలేదు, చాలా అందంగా ఉండింది. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే ఇది చీర అండి. ఇది కూడా మా హస్బెండ్ వాళ్ళే తీపించారు, కొన్ని చీరలు వాళ్ళే తీపించారు కదా, అలాగే వాళ్ళు తీపించారు. ఇదైతే నాకు వక్కకు పెట్టారండి. అంటే మనకి రిసెప్షన్ అయిపోయిన తర్వాత నైట్ వక్క వేస్తారు కదా, అది అందరిలో ఉంటాయో లేదో తెలీదు. వక్క వేసినప్పుడు ఈ చీర అయితే నాకు పెట్టడం జరిగింది. ఇది అంతా కూడా చీర same colour as it is అదే ఉంటుందండి, ఎటువంటి ఆపోజిట్ కలర్ ఉండదు. అలాగే దీని బ్లౌజ్ అయితే మనకి ఈ విధంగా వచ్చింది. దీనికి కూడా సింపుల్గా ఓన్లీ నెక్ వెనక నెక్కు మాత్రమే మేము డిజైన్ వేపించాము. హ్యాండ్స్కి అయితే బార్డర్ అయితే ఫుల్గా అనిపించింది కాబట్టి ఎటువంటి వర్క్ దానికి అవసరం లేదు, ఆ బార్డర్ అంతా పోతుంది కదా, వేస్ట్ అవుతుందని చెప్పేసి మొత్తం అంతా బార్డర్ అంతా హ్యాండ్కి అయితే ఉంచేసామన్నమాట. చూసారు కదా, ఈ వర్క్ కూడా చాలా బాగుంది. మీకు ఒకవేళ నచ్చితే ఖచ్చితంగా ఆయన అడ్రస్ ఇస్తాను. నాకు ఆయన ఏం ప్రమోషన్ చేయమని చెప్పలేదండి, ఆయన వర్క్ నిజంగానే బాగుంటుంది, ఆయన వేసే విధానం, ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా అనిపిస్తుంది, అందుకే నేను చెప్తున్నాను అంతే. ఇవండి నా డిజైనరీ బ్లౌజులు. ఎక్కువ లేవు, ఫోరే, ఎందుకంటే పెళ్ళికి కట్టేది నాలుగైదు చీరలే కాబట్టి పట్టు చీరలు బ్లౌజులు. మిగతావి చీరలు తీపించినా కానీ వాటికైతే నేను ఏవి డిజైనరీ బ్లౌజులు అయితే వేయించుకోలేదు, మగ్గం వర్కులు ఇలాంటివి. కనీసం ఎంబ్రాయిడింగ్ కూడా నేను ఏం వేయించుకోలేదు, ఓన్లీ సాదాగా పెట్టుకున్నాను, అన్నింటికీ ఉండడం నాకు ఇష్టం లేదనేసి. ఇవి ప్రజెంట్ అయితే నా దగ్గర ఉన్న శారీస్ అండి. మిగతా శారీస్ అన్నీ కూడా మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటాయి, ఎందుకంటే ఇక్కడ నాకు ప్లేస్ సరిపోదని చెప్పేసి నేను ఇక్కడ ఎక్కువ తెచ్చుకోలేదు, కొన్ని మాత్రమే తెచ్చుకున్నాను. ఇక మిగతా ఇంకొకసారి నా మిగతా శారీ కలెక్షన్స్ అయితే తీసుకు చూపిస్తాను. అంటే నేను ఎటువంటి ఇవన్నీ పట్టు శారీస్ కదా, ఎటువంటివి నేను యూజ్ చేస్తాను, ఎటువంటి కడతాను అని చెప్పేసి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. Bye bye.